Nellore నగరం వేదాయపాలెంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో స్వామివారికి నిర్వహిస్తున్న మండల పూజా మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి నిర్వహించిన కలశ పూజ, శ్రీవేలి ఉత్సవం కనుల విందు చేసింది. ఈ మహోత్సవాన్ని ఆలయ కమిటీ అధ్యక్షులు గూడల శేషగిరిరావు, కార్యదర్శి కత్తుల వెంకటరత్నం, కోశాధికారి గడ్డం రమణయ్యలు పర్యవేక్షించారు. ఈ ఉత్సవానికి సిద్ధవరపు మధుసూదన్ రెడ్డి, సుహాసిని దంపతులు తదితరులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. కేరళ మంగళ వాయిద్యాలతో నిర్వహించిన ఈ స్వామివారి శ్రీవేలి ఉత్సవం కనుల విందు చేసింది. ఆలయానికి విచ్చేసిన భక్తులకు, అలాగే అయ్యప్ప మాలధారణ భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఆలయంలో నిర్వహించిన ఈ అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.